పౌల్ట్రీ ఫార్మర్స్ అందరికీ నమస్కారం. మీ ఫామ్లో ఎక్కువ చిక్స్ చనిపోతున్నాయా? సరైన మేనేజ్మెంట్ లేకపోతే పౌల్ట్రీ రంగంలో భారీ నష్టాలు రావచ్చు. కొన్ని సింపుల్ టిప్స్ ఫాలో అవుతే మోర్టాలిటీ చాలా వరకు తగ్గించవచ్చు. ఈరోజు ఆ ముఖ్యమైన టిప్స్ గురించి తెలుసుకుందాం. మొదటిగా బ్రూడింగ్ మేనేజ్మెంట్ చాలా ముఖ్యమైనది. డే ఓల్డ్ చిక్స్ వచ్చే ముందు బ్రూడర్ షెడ్ని పూర్తిగా శుభ్రం చేసి వైరస్ అండ్ బ్యాక్టీరియా లేకుండా చేయాలి. బ్రూడర్ టెంపరేచర్ మొదటి వారం 38 to 40 degrees మధ్య ఉండాలి. చలి ఎక్కువైతే చిక్స్ దగ్గరకు చేరి సఫోకేషన్ వల్ల చనిపోతాయి. వేడి ఎక్కువ అయితే చిక్స్ స్ప్రెడ్ అయ్యి నీళ్ళు ఎక్కువగా తాగి వీక్ అవుతాయి. అందుకే టెంపరేచర్ని ప్రతిరోజు మానిటర్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్, క్వాలిటీ ఫీడ్ మరియు క్లీన్ వాటర్ ఇవ్వాలి. మంచి క్వాలిటీ స్టార్టర్ ఫీడ్ మాత్రమే ఇవ్వాలి. పాత ఫీడ్ లేదా ఫంగస్ వచ్చిన ఫీడ్ ఇవ్వకూడదు. అలాగే నీళ్లు ఎప్పుడు ఫ్రెష్ అండ్ క్లీన్గా ఉండాలి. మొదటి రోజు గ్లూకోజ్ లేదా విటమిన్స్ సప్లిమెంట్స్ నీళ్ళలో కలిపి ఇవ్వడం వల్ల చిక్స్కి ఎనర్జీ వస్తుంది. నెక్స్ట్, వ్యాక్సినేషన్ మరియు బయోసెక్యూరిటీ పాటించాలి. ప్రమాదకరమైన డిసీజెస్ నుండి చిక్స్ని కాపాడటానికి వ్యాక్సినేషన్ షెడ్యూల్ తప్పకుండా ఫాలో అవ్వాలి. షెడ్డులోకి బయట వాళ్ళని ఎవరిని రానివ్వకూడదు. అందరినీ షెడ్డులోకి రానివ్వడం వల్ల చిక్స్లో వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్, వెంటిలేషన్ మరియు స్పేస్ మేనేజ్మెంట్. షెడ్డులో ఫ్రెష్గా ఎయిర్ ఉండాలి, కానీ డైరెక్ట్ గాలి చిక్స్ పైన పడకూడదు. ఓవర్ క్రౌడింగ్ చేయకూడదు. ఎక్కువ చిక్స్ ఒకే చోట ఉంటే స్ట్రెస్ పెరిగి మోర్టాలిటీ పెరుగుతుంది. నెక్స్ట్ పాయింట్, రెగ్యులర్గా అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. ప్రతిరోజు చిక్స్ ఫీడింగ్ని, వాటర్ని ఎలా తీసుకుంటున్నాయి అని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఏదైనా అబ్నార్మల్ సిమ్టమ్స్ కనిపిస్తే వెంటనే వెటర్నరీ డాక్టర్ని సంప్రదించాలి. త్వరగా ట్రీట్మెంట్ ఇస్తే లాసెస్ తగ్గుతాయి. ఫైనల్గా చెప్పాలి అంటే సరైన బ్రూడింగ్, మంచి feed and water, vaccination, biosecurity ఇవి చెక్ చేస్తే మోర్టాలిటీని చాలా వరకు తగ్గించవచ్చు. మంచి మేనేజ్మెంట్ ఉంటే మంచి గ్రోత్ మరియు మంచి ప్రాఫిట్ కూడా వస్తాయి. ఇలాగ యూస్ఫుల్ అయ్యే పౌల్ట్రీ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.